ఏదైతే భారీ వర్షాలు రావడం వల్ల ఇక్కడ పంట నష్టం జరిగింది. అధికారులు వచ్చారు, ఎక్కడ ఎక్కువ నష్టం జరిగిందో ఆ ప్రాంతాలకే వెళ్ళారు. కానీ పంట నష్టం జరిగిన కొద్ది ప్రాంతాలలో కూడా ప్రతి రైతుకు కూడా, చిన్న రైతు కానివ్వండి, ఎక్కువ నష్టం కానివ్వండి, తక్కువ నష్టం కానివ్వండి, రైతు అన్న తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పంట నష్టపరిహారం అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. మరి ప్రతి పంటకి బీమా చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే పంట అనేదే మనకు వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది. అది ఎప్పుడు మంచిగా ఉంటుంది, ఎప్పుడు వర్షాలు పడతాయి, ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు ఏ విధంగా మనకి వాతావరణంలో మార్పులు వస్తాయో తెలియదు. కాబట్టి రైతుని అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎప్పుడూ ఉంటుంది. ఈసారి ఇప్పుడు ఈ విధంగా ఏదైతే నష్టపోయారో ఈ మండలాన్ని కూడా కరువు మండలంగా ప్రకటించాల్సిన బాధ్యత ఉంది.